హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు రెసిపీ mamedikaya turumu pachadi ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక పచ్చి మామిడికాయని తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. పైన పీల్ తీసేసి తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు దోరగా వేయించుకుని ఇవి కంప్లీట్గా చల్లారిన తర్వాత పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు మామిడికాయ తురుముకి హాఫ్ కప్పు కారం, పావు కప్పు సాల్టు, ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు మెంతుల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుని కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కప్పు పల్లీల నూనె లేదా నువ్వుల నూనె కూడా తీసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, ముందుగా పీల్ తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, 4-5 ఎండుమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మనం తాలింపు అనేది వేసుకోవాలి. ఇది ఒకసారి బాగా కలుపుకొని కంప్లీట్గా ఒక రోజంతా పక్కన పెట్టేసి నెక్స్ట్ డే నుంచి యూస్ చేసుకుంటే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.